కాకినాడ జిల్లా Jaggampeta లో బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. రోగులను చంపే ఆసుపత్రులను సమర్థిస్తారా అని ప్రశ్నించారు. ఇటీవల వైద్యుల నిర్లక్ష్యంతో ఒక వ్యక్తి మృతి చెందాడని అన్నారు. జగ్గంపేట శ్రీ రామచంద్ర ఆసుపత్రిలో ఈ ఘటన జరిగినట్లు చెప్పారు. దీనిపై తాను ఫిర్యాదు చేస్తే వైద్యుల నిర్లక్ష్యం కాదని వైద్యాధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారంటూ మండిపడ్డారు. మృతి చెందినప్పుడు వారి బంధువులు చేసిన ఆందోళన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇవాళ Jaggampeta లో శ్రీరామచంద్ర హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే ఆ రోజు పి నాయకంపల్లి నుంచి ఒక పెద్ద ఆయన, అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వెంకట్రావు అనే ఆయన హాస్పిటల్లో జాయిన్ అవడం, తర్వాత టెస్టులు చేయించుకుని రావడం అన్నీ బాగానే జరిగినాయి. అకస్మాత్తుగా ఒకరోజు మరి ఆ పెద్ద ఆయన చనిపోవడం జరిగింది. దానికి ఆ కుటుంబస్తులందరూ కూడా డాక్టర్ గారి నిర్లక్ష్యం అని ఖచ్చితంగా వాళ్ళు ఆరోపించడం, దానివలన Jaggampeta లో ఉన్నటువంటి విలేకరు సోదరులందరూ కూడా అక్కడికి వెళ్ళి సమస్యను కుటుంబస్తులను అడిగి తెలుసుకుని ఉంటే వారు కూడా దీనికి సావుకు కారణం డాక్టర్ గారి నిర్లక్ష్యం. ఎందుకంటే డాక్టర్ గారు హాస్పిటల్లో లేరు, అక్కడ ఉన్నటువంటి ఒక కంపౌండర్కి చెప్పి ఫోన్ ద్వారాగా ఇలా చేయమని చెప్పడం వల్ల వాళ్ళు అలా చేయడం, ఆ వ్యక్తి చేయడం వల్ల చనిపోయాడని పక్కాగా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద నేను గ్రీవెన్స్లో ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ ఏంటంటే, ఈ హాస్పిటల్లో ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా ఇలా జరిగింది, ఇందులో అవైలబుల్గా డాక్టర్ ఉండట్లేదు, కాబట్టి డాక్టర్ ఉండేలాగా మీరు చర్యలు తీసుకోవాలని డిఎంఎన్హెచ్ఓ గారికి నేను చెప్పడం ఆ లెటర్ ద్వారా జరిగింది. అయితే దాని నిమిత్తం వారు వచ్చి డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు పెద్దాపురం వారు వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ ఎంక్వైరీ చేసినప్పుడు కూడా మరి కొంతమంది విలేక సోదరులు వచ్చారు. వాళ్ళకు కూడా పూర్తి సమాచారం ఏ ఎంక్వైరీ చేశారో కూడా తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత నాకు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరిగింది లెటర్. ఏమని ఇచ్చారు? డాక్టర్ గారితో తప్పులేదు, డాక్టర్ గారు నిర్లక్ష్యం కాదు, అందులో క్వాలిఫై డాక్టర్స్ కానీ క్వాలిఫై ఏఎన్ఎంలు కానీ పనిచేస్తున్నారు, మీరు చెప్పింది తప్పు అనేటువంటి రీతిలో నాకు మళ్ళా వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. మరలా నేను వెంటనే ఆ రోజు ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్, దాన్ని వీడియోలు, ఆ కుటుంబ సభ్యులు మాట్లాడిన వీడియోలు ఇవన్నీ కూడా మరలా ఆ సార్కి నేను డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కి పెట్టడం జరిగింది. మరలా ఇంకొక లెటర్ రెండోసారి మళ్ళీ వేయడం కూడా జరిగింది. రెండోసారి వేసినప్పుడు కూడా మరలా డాక్టర్ గారు నాకు మళ్ళీ రెండోసారి రిప్లై ఏమి ఇచ్చారంటే, కుటుంబ సభ్యులే దీన్ని ఖచ్చితంగా డాక్టర్ గారు తప్పులేదన్నారు, ఆయన మా ఫ్యామిలీ డాక్టర్ గారు కాబట్టి మా నాన్నగారు గుండెపోటుతో మరణించారని వాళ్ళ దగ్గర లెటర్ తీ వారి దగ్గర వాగ్మూలం తీసుకుని దాన్ని మళ్ళీ ఒక వీడియో చేయించి ఇచ్చారంటే ఇది ఎంత కరెక్ట్, అసలు ఇందులో వాస్తవం ఉందా? ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్లో జనాలను చంపేసి జనాలకి సరైనటువంటి చికిత్స లేకుండా వైద్యం అందించకుండా చేస్తూ ఉంటే మరి ఈ మీడియా సోదరులు కానివ్వండి, లేదంటే మాలాంటి నాయకులు కానివ్వండి, మేమందరం కూడా ప్రజల కొరకు పోరాడే మనుషులం. మాకు కూడా మసిపూసి మారేడుగా చేస్తున్నాము అంటే తేటతెల్లంగా అర్థమవుతుంది. ఎందుకంటే నాకు ముందు ఇచ్చిన లెటర్లో ఒక సమాధానం ఇచ్చారు, మరలా రెండోసారి నేను గ్రీవెన్స్ లో పెట్టినప్పుడు ఆ రెండో సమాధానం ఏమని ఇచ్చారు, తల్లిదండ్రులు ఆ యొక్క కుటుంబస్తులే అన్నదమ్ములు ఇద్దరు కూడా మా నాన్న డాక్టర్ గారితో తప్పు లేదు, డాక్టర్ గారిది కరెక్ట్, డాక్టర్ గారు అక్కడ కరెక్ట్ గా ఉంటున్నారు, అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారు అని చెప్పడం వారి ద్వారా లెటర్ మళ్ళీ నాకు గ్రీవెన్స్ లో నాకు పంపించడం జరిగింది. దీనిపై ఈ రోజు నేను ఈ ప్రెస్ మీడియా మీ మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. ఇది నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ Jaggampeta లో ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం ఎందుకు వెళ్తారంటే ఇమీడియట్ గా తగ్గుతుంది అని వెళ్తాం. కానీ వీళ్ళు వసూలు చేసేది కూడా ఎక్కువగా వసూలు చేస్తున్నారు, మనుషుల్ని కూడా చంపేస్తున్నారు. మీకు ఉదాహరణ చెప్పనా, మన Jaggampeta లో మూడు హాస్పిటల్లో ఎంతో మంది చనిపోయారు. ఆ మూడు హాస్పిటల్ పేర్లు కూడా చెప్పాలంటే చెప్పగలను, కానీ చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలి. దీనిపై అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే చెప్పలేనంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీనికి తేటతెల్లంగా నేనే సాక్షి, నేనే వ్యక్తిగత సాక్షిని. ఎందుకంటే నేను పీజీఆర్ఎస్ లో పెట్టిన లెటర్లు కూడా కరెక్ట్ గా సమాధానం ఇవ్వకుండా వేరే సమాధానాలు అంటే, ఇగో నేను పెట్టిన లెటర్లు చూడండి గ్రీవెన్స్ లో, ఈ గ్రీవెన్స్ లెటర్లు కూడా ఏనాడు కూడా నేను ఇరవై లెటర్లు పెట్టాను. ఈ గ్రీవెన్స్ లెటర్లు కూడా కరెంట్ కరెక్ట్ గా కూడా సమాధానాలు ఇవ్వట్లేదు. అంటే నాయకులు ఇవ్వట్లేదా, లేకపోతే నాయకుల వల్ల అధికారులు ఇవ్వట్లేదా, అధికారులు నాయకులు భయపడుతున్నారో నాకు అర్థం అవట్లేదు. గ్రీవెన్స్ పెట్టింది ఎందుకు? గత ప్రభుత్వంలో గ్రీవెన్స్ పెడితే కరెక్ట్ గా సమాధానం వచ్చేది. కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రీవెన్స్ లో మేము లెటర్లు పెడుతుంటే మాకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. దానికి నిదర్శనం ఈ కార్తికేయ ఈ యొక్క శ్రీరామచంద్ర హాస్పిటల్ గురించే.
అంటే వైద్యం బాగుంటుంది, బాగా చేస్తారని, పది రూపాయలు ఎక్కువైనా వైద్యం ఉంటుందని. ఇదే శ్రీరామచంద్ర హాస్పిటల్లో క్వాలిఫై డాక్టర్లు కానీ క్వాలిఫై ఏఎన్ఎంలు కానీ ఉంటే Jaggampeta లో ఒక పాప తొమ్మిదో తరగతి చదువుతున్నట్టు పాపని బ్లడ్ ఒక బ్లడ్ ఎక్కించబోయి ఒక బ్లడ్ ఎక్కించేశారు. దాన్ని కూడా వెలుగులోకి రాకుండా రాజమండ్రి తీసుకెళ్లిపోయి రాజమండ్రిలో ఆ పిల్ల చనిపోతే సెటిల్మెంట్ కూడా అక్కడ ఐదు లక్షల రూపాయలు సెటిల్మెంట్ చేశారు. ఇది వాస్తవం కదా? ఇది మీరు ఏ అధికారన్నా మీరు తెలుసుకున్నారా? మేము నిజాలు చెప్తుంటే మాది తప్పుడు కింద సమాచారం చూపించి డాక్టర్ గారు రైట్ అని చెప్తున్నారు. ఇలాంటి సంఘటనలు కుక్కల్లో Jaggampeta లో జరుగుతున్నాయి. మీరు ఎప్పుడొచ్చి హాస్పిటల్ చెక్ చేస్తున్నారు? అక్కడ ఎంతమంది ఉన్నారు? అసలు క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారా లేరా? ఉన్నారని మీరు అంటే సరిపోద్దా? చూపించమనండి. నేను ఆల్రెడీ సమాచార చట్టం కూడా ఆ యొక్క హాస్పిటల్ మీద వేసాను. నాకు ఎంతమంది అయితే డాక్టర్లు అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు పనిచేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు, ఏఎన్ఎంలు ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్న ఏఎన్ఎంలు ఉన్నారు? నిజంగా అక్కడ ట్రైనింగ్ తీసుకున్న ఏఎన్ఎం ఉంటే ఓ ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కించ, బి పాజిటివ్ బి పాజిటివ్ ఎక్కించ, ఓ పాజిటివ్ ఎందుకు ఎక్కించాల్సి వచ్చింది ఆ పాపకి? సమాధానం చెప్పమనండి. అంటే ఎవరైతే చనిపోతున్నారో ఆ బాధితులు మీరు ఎంతో కొంత డబ్బు ఇచ్చి కొనేసేసి నిజాన్ని మసిపూసి మారేడుగా చేసే పరిస్థితి ఈ రోజు ఈ యొక్క శ్రీరామచంద్ర హాస్పిటల్ నుంచి ద్వారాగా తెలుస్తుంది. కాబట్టి మేము అధికారులకి ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఇటువంటి సంఘటనలు ఎత్తినప్పుడు పూర్తిగా విలేకరులందరి సమక్షంలో మీరు నిజాలను నిర్భయంగా చెప్పండి. అక్కడ మీరు వచ్చినటువంటి ఎంక్వైరీకి వచ్చినటువంటి డిఎండిహెచ్ఓ నుంచి వచ్చినటువంటి వారు కూడా ఆ విలేకరులు ఎంతమంది మీ ఎంటబడినా కానీ మీరు ఏమాత్రం సమాధానం కూడా వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. ఎందుకు చెప్పకపోవాలి అంటే మీలో ఏమన్నా తప్పుందా? అక్కడ అందరూ మీ వెనకాల అడిగారు కదా విలేకరులు అందరూ, మీరు వాయిస్ ఇవ్వండి అని. మీరు ఎందుకు వాయిస్ ఇవ్వలేదు? ఎంక్వైరీకి వచ్చినప్పుడు వాయిస్కి ఎలా జరుగుతుంది, ఎలా జరిగింది, ఎలా చేస్తామని మీరు కూడా దాన్ని విలేకరులకు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. నాకు ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఇది పక్కా తప్పుడు సమాచారం, ఇది పక్కా తప్పుడు సమాచారం. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నా దగ్గరే కాదు Jaggampeta లో ఉన్నటువంటి ప్రతి విలేకరు సోదరుడి దగ్గర కూడా ఆ రోజు ఆ కుటుంబస్తులు మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి. ఒకసారి మీరు పరిశీలించండి. ఈ సందర్భంగా నేను తెలియజేసే ఏంటంటే, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పూర్తిగా మంచి హృదయంతో ఎంక్వైరీలు చేసి తప్పుని తప్పుగా ఒప్పించినప్పుడే అటువంటి డాక్టర్లకి సరైనటువంటి బుద్ధి వస్తుంది. లేదు అంటే మీరు ఇలా కప్పిపుచ్చుకుంటా పోతే ఇలా ప్రాణాలు చేసుకుంటూ వెళ్ళిపోయి లక్షలు చేసుకుంటుంటే ఆ లక్షలు ఎక్కడయ్యి, ఆ లక్షలు ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నారు? జనాల దగ్గర పది రూపాయలకు చేయవలసింది ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు చేయవలసింది యాభై రూపాయలు.
ఇటువంటి పరిస్థితుల్లో మరి అధికారులే, జిల్లా అధికారులే ఉండి కూడా తప్పుడు సమాచారం ఇచ్చారంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ విషయాన్ని నేను ఎక్కడితో వదలను. దీన్ని కలెక్టర్ గారి దృష్టి కంపల్సరీగా నేను తీసుకెళ్ళి నా దగ్గర ఉన్న ప్రతి ప్రూఫ్ కూడా నేను కలెక్టర్ గారి దృష్టిలో పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది అంటే, మీరు ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లే ముందు ఏ హాస్పిటల్లో చక్కటి వైద్యం చేస్తున్నారో, ఎక్కడ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో, ఎక్కడ ట్రైనింగ్ ఏఎన్ఎంలు పనిచేస్తున్నారో తెలుసుకుని వెళ్ళాలని ప్రజలందరూ కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.